నేను రమేష్ ఇమ్మడి, ఇమ్మడి గ్రూప్ ఫౌండర్ చైర్మన్. Madam ఇమ్మడి సిఇఓ గారు, one of the director Rajesh Immadi, one of the director Mounika Immadi, and my son, one of the director Rakesh Immadi, and Jabili Immadi, one of the directors. ఇది టోటల్ ఇమ్మడి గ్రూప్ మనము టూ థౌజండ్ ట్వంటీ వన్లో స్టార్ట్ చేశాము. ఇది కంప్లీట్ ఓన్లీ మా family business, nobody there Immadi. And ఈ టూ థౌజండ్ ట్వంటీ వన్లో మనము ఇండియాస్ లార్జెస్ట్ సిల్వర్ జ్యువెలరీగా వచ్చాము. ఫస్ట్ సిల్వర్ జ్యువెలరీ అనేది యాక్చువల్ చెప్పాలంటే నార్త్ ఇండియన్ టైప్ కొంత ఉంది. అసలు ఈ సౌత్ ఇండియన్ జ్యువెలరీ అనేది టూ థౌజండ్ ట్వంటీ వన్లో డెవలప్ చేసిందే ఇమ్మడి గ్రూప్ నుంచి డెవలప్ చేసి, నేను టూ థౌజండ్ ట్వంటీ వన్లో మాది పంజాగుట్ట ఫస్ట్ షోరూమ్ ఓపెన్ అయినప్పుడు చెప్పాను, విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్లో సిల్వర్ జ్యువెలరీ అనేది వన్ ఆఫ్ the మోనోపల్ అయింది. గోల్డ్లో కొంత పర్సెంటేజ్ తీసుకుపోతుంది, బంగారం లాంటి వెండి ఆభరణాలు అనే క్యాప్షన్తో వచ్చాము. కానీ కస్టమర్ దేవుళ్ళు బంగారం లాంటి కాదు, బంగారంకి మించి అనే విధంగా మనం ఈ వెండి ఆభరణాలు తీసుకొచ్చాము. ఎవరైతే గోల్డ్ స్మిత్ బంగారు ఆభరణాలు తయారు చేస్తున్నారో వారి చేతనే గోల్డ్ బదులు మనము సిల్వర్ వాడి సేమ్ మేకింగ్, అంటే హ్యాండిక్రాఫ్ట్ గోల్డ్ ఎలా అయితే మేకింగ్ చేస్తారో అదే విధంగా చేసి దాన్ని అందులో వాడే స్టోన్స్ కానీ, బీడ్స్ కానీ, ఎమరాల్డ్స్ కానీ, ఎవ్రీథింగ్ గోల్డ్ వాడే వాడతాము. అండ్ మనది ఒకటి రియా కలెక్షన్ ఒకటి చాలా మూవబుల్ గా ఫస్ట్ లాంచ్ చేసాం కలెక్షన్. అది కూడా ఆ, ఎక్కువ అంటే చాలా మంది ఎక్కువ బాగా లైక్ చేశారు, చాలా మూవబుల్ గా అయింది. దాని తర్వాత మనం ఒకటి రథ కలెక్షన్ అనేది ఒకటి లాంచ్ చేసాము. ఇట్లా పదమూడు కలెక్షన్లు మనం లాంచ్ చేశాము. అయితే ఈ పదమూడు కలెక్షన్లు కూడా మనము లాంచ్ చేసినాకనే కొన్ని గోల్డ్ వాళ్ళు కూడా లాంచ్ చేసే స్థాయికి మనం ఎదిగాము. సపోజ్ ఇప్పుడు రథ కలెక్షన్ ఉందనుకోండి, ఎవరైతే ఇప్పుడు సపోజ్ డైమండ్ నెక్లెస్ ఎవరైతే కొనదలుచుకున్నారో వాళ్ళు ఏంటంటే గోల్డ్ లో డైమండ్స్ పొదిగిన హారము నెక్లెస్ గా వాడతారు. మేము ఏం చేస్తామంటే గోల్డ్ బదులు సిల్వర్ వాడుతున్నాము, డైమండ్ బదులు ప్రీమియం సీజెడ్ వాడి సేమ్ అదే విధంగా డైమండ్ కలెక్షన్ లాగా ఉండే విధంగా మనం తీసుకొచ్చాము. ఇది ఏంటంటే సిల్వర్ జ్యువెలరీ వాడటంతో మాకేమి ఇంపార్టెంట్ అన్నారు, గోల్డ్ ప్రైస్ పెరుగుతుంది, మీరు కొనలేరని కాదు, కొనగలుగుతారు, కానీ సేఫ్టీ వైజ్ కానీ ఎక్కువ ఆభరణాలు రావడానికి కానీ సిల్వర్ జ్యువెలరీ. ఇందులో ఏంటంటే గోల్డ్ లో వేస్టేజ్కే మన పీస్ ఆ కాస్ట్కే వచ్చేస్తుంది. అంటే వాళ్ళు suppose five percent, ten percent, ఒక్కొక్క దగ్గర ట్వంటీ పర్సెంట్ వరకు కూడా వేస్టేజ్ మేకింగ్ ఛార్జ్ ఉంది. వాటి ప్రైస్కే మన సిల్వర్ జ్యువెలరీ వస్తుంది. ఓకే తీసుకుందాం, ఇది ఎట్లా అన్న- అంటున్నారా? కాదు, దీనికి కూడా మళ్ళీ ఉంది. మీరు ఎప్పుడైనా బాగా ఒక One month, six month, one year, five years వాడాక మీకు ఇంకోటి ఎక్స్చేంజ్ చేసుకోవాలంటే మనము ఆ ఎంఆర్పి మీద ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ రిటర్న్ ఇస్తాం. అంటే మీరు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చి మళ్ళీ మీ ఇష్టం ఉన్న ఆభరణాలు తీసుకోవచ్చు. సపోజ్ చెప్తున్నా, ఒక ట్వంటీ ల్యాక్స్ పెట్టి ఒక డైమండ్ నెక్లెస్ వేసాం. అదే డైమండ్ నెక్లెస్ ప్రతి ఫంక్షన్కి వేయాలి. మనది ఎట్లా కాదు, మనము ఆ మేకింగ్ ఛార్జ్లోనే ఆ పీస్ ఇచ్చి మళ్ళీ ఆ పీస్ కూడా ఎనీ టైం అంటే ఎక్స్చేంజ్ చేసుకుని మీ ఇష్టం ఉన్న ఆభరణాలు, అంటే తక్కువ అమౌంట్ తోని ఎక్కువ ఆభరణాలు మనం వేసుకోవడానికి చాలా అవకాశం ఉంది. దీంట్లో నిజంగా చెప్పాలంటే ఉమెన్స్ ఎంత ఆనందిస్తున్నారో, ఉమెన్స్ కన్నా ఎక్కువ మెన్స్ టెన్షన్ ఫ్రీ ఉన్నారు. బిల్లు కట్టేటప్పుడు టెన్షన్ ఫ్రీ ఉంటున్నారు. రియల్ గా వాళ్ళు కూడా హ్యాపీ అవుతున్నారు. చాలా మంది సార్ మీరు ఇమ్మడి వచ్చి, నిజంగా చెప్పాలంటే వాళ్ళ కస్టమర్ బ్లెస్సింగ్, కస్టమర్ హ్యాపీనెస్ ఇవాళ మనము ఈ రోజు ఈ పదహారో బ్రాంచ్ గుంటూరులో ఓపెన్ చేయడానికి వాళ్ళందరి బ్లెస్సింగే, కస్టమర్ దేవుళ్ళు, వాళ్ళ హ్యాపీనెస్ వాళ్ళ చేపట్టి మనం నేర్చాము. ఇదే కాకుండా మనము థర్డ్ బ్రాంచ్ అమెరికాలో కూడా స్టార్ట్ చేసాం టూ ఇయర్స్ కింద. అమెరికాలో కూడా చాలా మందికి ఏంటంటే అక్కడ బ్లాక్స్ ఎక్కువ సేఫ్టీ వైజ్ గా భయపడుతున్నారు. బ్లాక్స్ అక్కడ గోల్డ్ వేసుకొని వచ్చినా కానీ అక్కడ కొంచెం సేఫ్టీ బాగున్నదని ఇప్పుడు ఈ జ్యువెలరీ సేఫ్టీ బాగుందని చెప్పి యుఎస్ లో కూడా చాలా మంది వాడుతున్నారు. యుఎస్ లే కాకుండా మన ఇండియా ప్రజలు ఎక్కడ ఉంటే ప్రపంచంలో అక్కడికి ఇమ్మడి రాబోతుంది. ఈ రోజు మేము గుంటూరుకు రావడానికి చాలా గుంటూరు ప్రజల బ్లెస్సింగ్ తోనే వచ్చాము. మాకు త్రీ ఇయర్స్ నుంచి హైదరాబాద్కి వచ్చి కూడా గుంటూరు వాళ్ళు కొన్న వాళ్ళు చాలా మంది కస్టమర్లు వాళ్ళ వాళ్ళే చాలా మంది ఎప్పటి నుంచో మా గుంటూరులో రావాలన్నారు. వాళ్ళ బ్లెస్సింగ్ తోని ఈ రోజు గుంటూరులో పనిచేశాను. మళ్ళా ఎయిత్ లో మన ఆల్రెడీ వైజాగ్ లో ఒక షోరూమ్ ఉంది. వైజాగ్ లోని గాజువాకలో కూడా ఎనిమిదో తారీఖు ఒక షోరూమ్ ఓపెన్ చేస్తాం. అది పదిహేడవ షోరూమ్. పద్దెనిమిదవ షోరూమ్ పదమూడవ తారీఖు నాడు గుంటూరుకు వస్తున్నాము. సారీ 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 తిరుపతికి పదమూడవ తారీఖు వస్తున్నాము. ఈ రోజు గుంటూరు, ఎనిమిదవ తారీఖు తిరుపతి, పదమూడు సారీ వైజాగ్, వైజాగ్ లో గాజువాక ఎనిమిదవ తారీఖు, పదమూడో తారీఖు స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులని వెంకటేశ్వర స్వామి పాదాల చెంత కూడా మా ఇమ్మడి రాబోతుంది. ఈ విధంగానే మీ ఇమ్మడి కస్టమర్లు కానీ దేవుళ్ళు కానీ మా శ్రేయభిలాషులు మా ఖాతాదారు అందరికీ అందరు కూడా మీ బ్లెస్సింగ్ ఎప్పటికీ మా ఇమ్మడి గ్రూప్ పై ఇలాగే ఉండాలని. సరే ఓకే, ఓపెనింగ్ మరి మాకేంటి అని కస్టమర్ అనుకుంటూ కంపల్సరీ ఉందండి. యాభై వేల రూపాయలు ఫ్రీ అండి. ఓ యాభై వేలు ఫ్రీ ఏంటి? ఫ్రీ. లక్ష యాభై వేలు మీరు పర్చేజ్ చేస్తే మేము ఒక యాభై వేల రూపాయలు కూపన్ ఇస్తాం. ఆ కూపన్ మీరు ఎనీ టైం ఎప్పుడైనా ఏ బ్రాంచ్లో కొంటే అదే బ్రాంచ్లో మళ్ళీ వేరే ఏమైనా కొనుక్కోవచ్చు. Okay, one lakh fifty thousand ఇంకేం లేదా ఉందండి. వన్ ల్యాక్ పర్చేజ్ చేస్తే థర్టీ థౌసండ్ రూపీస్ పర్చేజ్ ఇస్తాను. గుడ్. అరే thirty thousand purchase one lakh ఇంకా తక్కువ అంటే ఎట్లా ఉందండి. ఫిఫ్టీ థౌసండ్ పర్చేజ్ చేస్తే పదిహేను వేల రూపాయలు కూపన్ ఇస్తున్నాను. సరే సారీ ఫిఫ్టీ థౌసండ్ పదిహేను వేలుగా పదిహేను వేల రూపాయలు ఓకే ఫిఫ్టీ థౌసండ్ కదా ఇంకా తక్కువ ఏంటంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ పర్చేజ్ చేస్తే seven thousand five hundred rupees coupon ఇస్తున్నాం. కూపన్ అంటే నా కూపన్లో మీకు నచ్చిన జ్యువెలరీ మళ్ళీ తీసుకోవచ్చు, మీకు ఏది నచ్చితే అది కూడా కొంత టైం ఉంది, ఆ టైం లోపల ఎప్పుడైనా తీసుకోవచ్చు. తర్వాత ఏం సార్ మీరు ట్వంటీ ఫైవ్ థౌసండ్ అంటారు, ఇంకా తక్కువ కొట్టే టెన్ థౌసండ్ పర్చేజ్ చేస్తే కూడా త్రీ థౌసండ్ రూపీస్ కూపన్. ఆ త్రీ థౌసండ్ కూపన్ మీకు నచ్చింది ఎనీ టైం దాని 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 దాంట్లో ఇంకా కొంత యాడ్ చేసి పెద్ద తీసుకోవచ్చు, సేమ్ తీసుకోవచ్చు, అట్లా తీసుకోవచ్చు. ఈ అవకాశము గుంటూరు అండ్ గాజువాక తిరుపతి ఓపెనింగ్ అని స్టార్ట్ చేశాం. కానీ పోయిన నెల మన తిరుపతి సారీ విజయవాడ యానివర్సరీ ఉంది. ఈ నెల పన్నెండవ తారీఖు నాడు దిల్సుఖ్నగర్ యానివర్సరీ ఉంది. ఈ షోరూంలోనే కాకుండా అన్ని షోరూంలలో తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఆల్ షోరూంలో ఈ స్కీమ్ అన్నిటికీ వర్తిస్తుంది. కాబట్టి మా గుంటూరు ప్రజలు మీ బ్లెస్సింగ్తో వచ్చాక మీరందరూ మా గ్రూప్ని ఆశ్రయించి తప్పకుండా అందులో ముఖ్యంగా ఏదైనా మనకు ముందుకు పోవాలంటే మీడియా మిత్రులు చాలా ఇంపార్టెంట్. మీ మీడియా మిత్రులందరికీ కూడా మా ఇమ్మడి నుంచి నమస్కారం చెప్తున్నాము. అండ్ పోలీస్ వాళ్ళు కూడా మనకు మంచి సపోర్ట్ ఇస్తున్నారు. వాళ్ళే కాకుండా
ఈ ఆఫర్ ఎప్పుడు వరకు ఉందండి ఈ ఆఫర్?
చెప్పాడుగా.
ఈ ఆఫర్ ఈ మంత్.
ఫిబ్రవరి.
Thank you. మీరందరూ కూడా మీ మీడియా మిత్రులందరూ కూడా మాకు ఎప్పటికీ ఇదే విధంగా అన్ని షోరూంలకు కూడా ఇలా పదహారు షోరూంలు ఓపెన్ చేస్తామంటే పద్దెనిమిది షోరూంలకు వస్తామంటే ఓన్లీ కస్టమర్ దేవే కాదు, మీడియా మిత్రుల సపోర్ట్ కూడా ఉంది. మీ సపోర్ట్ కూడా ఎప్పటికి ఇట్లే ఉండాలి. అందులో ఈ రోజు మా ఇమ్మడి సిఇఓ గారి చేతుల మీదనే ఓపెనింగ్ అయ్యి మాకు సెంటిమెంట్ గా మేము మా సిఇఓ గారి నుంచి గత నలభై సంవత్సరాల నుంచి మా మా సిఇఓ గారు మా మహాలక్ష్మి ఆమె చేతుల మీదనే ఈ పదహారు షోరూమ్ కూడా ఓపెన్ చేశాము. మా ఇమ్మడి సిఇఓ కూడా ఒక్కసారి మీతో.